మహాపరిశుద్ధుడైన ప్రియా ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల చెంత వచ్చి ఉన్నాను. జ్ఞాపకం చేసుకోండి. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, ఈ మధ్య కాలంలో అనేక మంది విపరీతమైన జ్వరాల చేత, జలుబులు, దగ్గుల చేత ఎంతో బాధించబడుతూ ఉన్నారు. అదే అంత మాత్రమే కాదు ప్రభువా, ఇంకా అనేక విధాలైన శారీరక బలహీనతల చేత, శారీరక రోగాల చేత ఎంతో వేధించబడుతున్నారు. వాతావరణ కారణమును బట్టి విజృంభిస్తున్న వైరస్ల చేత చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అనేక విధాలైన వ్యాధుల గుండా వెళ్తూ ఉన్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, తోడైండి నడిపించండి. కలిగి ఉన్న ప్రతి జ్వరాల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి అయ్యా మీరు విడిపించండి, సహాయము చేయండి. అయ్యా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆ రోజు తండ్రి పేతురు అత్త జ్వరంతో బాధపడుతూ ఉండగా మీరు జస్ట్ ఆమె చెయ్యి ముట్టారు ప్రభువా, పట్టుకున్నారు, ఆమెకు స్వస్థత లభించింది. ఈరోజు తండ్రి నన్ను కూడా పట్టుకోండి, నాకు స్వస్థతనివ్వండి. ఆ రోజు కుష్ఠరోగి అయ్యా మీ వద్దకు వచ్చినప్పుడు నీకేమి కావాలని మీరు అడిగినప్పుడు ఆయన అన్నాడు, ప్రభువా నన్ను స్వస్థపరచు, నాకు స్వస్థత కావాలన్నప్పుడు మీరు మీ చేయి చాపి ముట్టి అయ్యా అతన్ని స్వస్థపరిచారు. అయ్యా, ఎంత పెద్ద ఘోరమైన రోగాన్నైనా నయం చేయగల శక్తి కేవలం నీ చేతిలో ఉంది దేవా. ఈరోజు నన్ను ఎందుకు నువ్వు ముట్టలేకపోతున్నావు? ఎందుకు ఈ బలహీనత గుండా ఇన్ని సంవత్సరాల గుండా అయ్యా వెళ్తూ ఉన్నారో తెలియదు. కానీ ఈరోజు మనసు పూర్తిగా నీ పాదాల చెంత వస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నీ చేయి చాపి ముట్టండి దేవా, సహాయం చేయండి అయ్యా. నీవు కాకపోతే ఎవరు చేస్తారయ్యా మాకు సహాయం? నా ఆదరణ, నా బలం, నా శక్తి, నా ధైర్యం అంతా నీవే అయ్యా. నీ పాదాలను పట్టుకోనే కదా దేవా మేము బ్రతుకుచున్నాం. జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నువ్వు తప్ప సహాయం చేసేవారు లేరయ్యా, నువ్వు తప్ప ఆదరించేవారు లేరయ్యా, నువ్వు తప్ప ధైర్యపరిచేవారు లేరయ్యా. వ్యాధికి తగ్గట్టు డబ్బు అడుగుతున్నారు, ఆ డబ్బుని పెట్టే స్తోమత అసలే లేదేసయ్యా. కనుక జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ ఆత్మచేత నింపు దేవా, సహాయం చేయి దేవా, బలపరచు, రోగాల నుంచి అప్పుల నుంచి విడిపించు. అప్పుల భారంతో అనేక మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు ప్రభువా.
అయ్యా అటువంటిది తండ్రి ఈ లోకంలో ఎక్కువైపోతున్నాయి. అవసరానికి మించిన ఖర్చులతో, కొంతమంది వృధా ఖర్చులతో అయితే ఇంకొంతమంది తండ్రి అనారోగ్యాన్ని అయ్యా పోగొట్టుకొనుటకు, కొంతమంది యాక్సిడెంట్లు అయి, కొంతమంది గృహం ఏదో ఒక విషయంలో అప్పులై అయ్యా ఎంతో వేదన పడుతూ ఉన్నారు. అయ్యా అప్పుల భారం నుంచి ప్రతి సిస్టర్ని బ్రదర్ని యేసు నామములో విడిపించండి. అదేవిధంగా తండ్రి ప్రతి తల్లికి తండ్రికి మీరు తోడై ఉండి నడిపించండి. అయ్యా మీ ఆత్మచేత అభిషేకించండి దేవా. వృద్ధాపంలో దిక్కులేని తల్లిదండ్రులను ఓదార్చండి దేవా. యేసయ్య ఆదరణ కలిగించండి దేవా. అయ్యా ప్రతి ఒక్కరిని ముట్టండి అయ్యా, సహాయం చేయండి. ఎవ్వరు లేక ఒంటరిగా బాధపడుతూ కుమిలిపోతూ నైట్ అంతా కన్నీళ్లతో వేదనతో దుఃఖంతో ఉండి ఉదయకాలం నీ పాదాల సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను దర్శించండి, కన్నీళ్లను తుడవండి అయ్యా దేవా. రోజంతా ఉత్సాహాన్ని అనుగ్రహించండి. ఈ ఉదయకాలం మీ దీవెన ఉదయకాల తృప్తి పరచండి అయ్యా, మీ కృపతో తృప్తిపరచండి. ఉదయకాలం మీరు దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి. మీ మేలుల చేత, గొప్ప ఆశీర్వాదాల చేత, గొప్ప ఆలోచనల చేత నింపండి దేవా. మీరు తప్ప ఏ ఆధారం లేదు, ఏ దిక్కు లేదు, ఏ ఆశ్రయము లేదు. మీకు తెలుసు దేవా. కనుక జ్ఞాపకం చేసుకోమని మహోన్నతమైన మీ శక్తి చేత మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని దీవించండి దేవా. తోడయుండి నడిపించండి అయ్యా. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి దేవా. అయ్యా హాస్పిటల్లో గుండా తిరిగే వారు కొక్కోలుగా ఉన్నారు, కానీ నీ బిడ్డలైతే నీ మీద మాత్రమే ఆధారపడుతున్నారు. ఎందుకనగా అబ్రహాముకు 100 సంవత్సరాలు ఇచ్చిన దేవుడవు, ఇస్సాకుకు ఇచ్చిన దేవుడవు, యాకోబుకు ఇచ్చిన దేవుడవు. అనేక మంది భక్తుల జీవితాల్లో అయ్యా ఆలస్యమైన అలక్ష్యము చేయలేదు. ఈరోజు నా జీవితంలో కూడా నువ్వు ఆలస్యం చేసిన అలక్ష్యం చేయవని నమ్మకంతో ఎదురు చూస్తున్న ప్రతి స్త్రీని మీరు దర్శించండి. ప్రతి అయ్యా తండ్రి బ్రదర్ని మీరు దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించండి. అయ్యా వారి యొక్క జీవితాల్లో వెలుగులు నవ్వులను పుట్టించండి. వారికి కూడా తండ్రి యేసయ్య గర్భఫలాలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. అదే ఇంత మాత్రమే కాదు దేవా, అయ్యా ఇంకా అనేకమైన ఇబ్బందుల చేత ఇరుకుల చేత వేధించబడుతున్న ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి. జాబ్స్ కొరకు తండ్రి ఎన్నో ఎగ్జామ్స్ రాసి కూడా సరి అయిన రిజల్ట్ లేక బలహీనత చెందిపోయి ఉన్న వారిని మీరు బలపరచండి, ఓదార్చండి, వారి పక్షాన నిలబడండి, కుడి భుజముగా ఉండండి. బలహీనులు కాక బలవంతులు అవ్వనట్లు మీరు దీవించండి, నడిపించండి.
ఒకటి కోలు తీసేస్తున్నావు అంటే అయ్యా మరొకటి మంచిది ఇవ్వడానికి అని అర్థం చేసుకుని ధైర్యంగా ఉండే భాగ్యాన్ని ఇవ్వండి. ప్రతి బిడ్డను పేరు పేరు చొప్పున యేసు నామములో మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. మీరు ఆశీర్వదించండి, మీరు తోడై నడిపించండి. నీ గొప్ప మేలులు ఆశీర్వాదాలు ఈరోజు ఏది కొదువై ఉండడానికి వీల్లేదు. తృప్తికరమైన జీవితం ఈరోజు మొత్తము అయ్యా చిన్న బిడ్డలు మొదలుకొని పెద్ద వయసు వారి వరకు, నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు ఏ విధమైన దురాత్మ శక్తుల ప్రభావం లేకుండా మీ రక్తముతో కడుగుమని. చిన్న బిడ్డలు స్కూల్కి వెళ్తున్నప్పుడు సహాయం చేయండి. అయ్యా యవ్వనస్తులు తండ్రి కాలేజ్కి వెళ్తున్నప్పుడు సహాయం చేయండి. చెడు నడతల నుంచి, డ్రగ్స్ ప్రభావం నుంచి, అయ్యా చెడు తిరుగుళ్ళ నుంచి, చెడు వ్యసనాల నుంచి, వ్యభిచార మోహముల నుంచి, అయ్యా సిగరెట్, అయ్యా గుట్కాలు, డ్రగ్స్, ప్రతి విధమైన దాంట్లో నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, నీ ఆత్మచేత అభిషేకించి నీ గొప్ప కార్యాలు జరిగించని, నీ మహోన్నతమైన శక్తి ప్రతి ఒక్కరి మీద ప్రకాశింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా అడ్డుదారులు తొక్కకుండానట్లు యవ్వనస్తులు బలవంతులు మీరన్నారు దేవా. ఆ యవ్వనంలోని కాడిని మోయుటకు సహాయం చేయండి. అయ్యా షుగర్, థైరాయిడ్, బీపీ, అయ్యా తండ్రి క్యాన్సర్, ఘోరమైన బాధల చేత అయ్యా వ్యాధుల చేత వేధించబడుతున్న ప్రతి పురుషుణ్ణి స్త్రీని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా విడిపించండి, సహాయం చేయండి. మీరు తప్ప విడిపించగల దేవుడు లేడు. అయ్యా తండ్రి ఇదిగో ఎంత ఘోరమైన వ్యాధికైనా మీ దగ్గర మందు ఉంది ప్రభా. మీ హస్తమే గొప్ప మందు దేవా. కనుక ఈరోజు ముట్టండి, బలపరచండి, తోడై నడిపించండి. తెలుసో తెలియకో చేసిన తప్పుదములను క్షమించండి. ఈరోజు పశ్చాత్తాపపడి నూతనమైన రోజులో అయ్యా అడుగు పెడుతున్నాము. సహాయం చేయండి, బలపరచండి, తోడై నడిపించండి, అభిషేకించండి. ఆరాధిస్తున్నాం దేవా, సహాయం చేయి దేవా. నమ్మకం దయతో ఉన్నాము దేవా, మమ్మల్ని దీవించు దేవా. ఈ రోజు నుంచి ఇంకా తండ్రి అవిశ్వాసములో అడుగు పెట్టకుండా, అయ్యా పాపములో తండ్రి చేతులు కలపకుండా, పాపునితో పొత్తై ఉండకుండా, అవిశ్వాసితో పొత్తై ఉండకుండా దేవా, అవిశ్వాసుడైన సాతాను చేతుల్లో చిక్కిపోయి వాడి చేతిలో మోసపోకుండా, వాడి చేతిలో బందీలైపోకుండా, నరక యాత్ర వైపు ప్రయాణించకుండా అయ్యా ఈరోజు మొత్తము నీ పరిశుద్ధ ఆత్మ చేత అభిషేకించి మా చుట్టూ కంచె వేసి అయ్యా కాపాడుమని, రక్షించుమని, తోడయుండి నడిపించుమని నన్ను నా కుటుంబాన్ని నీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఒక్కరు తప్పిపోకుండా మీరు రక్షించుమని, దట్టమైన దేవదూతల కంచె వేయమని, సాతాను వేస్తున్న ప్రతి అగ్ని బాణములను తట్టుకొని నిలబడే శక్తిని దయచేయమని ఈరోజు మొత్తము నాకు తోడైన ఆలోచనకర్త అయినా మీద దృష్టి ఉంచి నాకు ఆలోచన చెప్పి నడిపించి నా ప్రతి పనిని సఫలపరచుమని నన్నును నీ పాదాల చేత సమృద్ధిగా సమర్పించుకొని పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. యేసయ్య, నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని, ప్రతి ఒక్కరి జీవితాల్లో అయ్యా, ప్రార్థించిన ప్రతి ప్రార్థన అయ్యా ఫలించి అభివృద్ధి చెంది అనేక మందికి మహిమకరంగా వారి జీవితాలు మారునట్లు దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రతి సిస్టర్ని బ్రదర్ని మీ పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. Thank you. God bless you. విశ్వాసంతో ఉండండి, మీరు ఈరోజు గొప్ప అద్భుతాలను చూడబోతున్నారు. Thank you. God bless you.